ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి bhagavadgita భవద్వేషిణీం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. అంటే అతను అర్జునుడి యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉంది, ఆ తర్వాత మనకి ఆ సో ఆ సన్నివేశం చూసి లాస్ట్ క్లాస్లో అందరూ చూసి ఆపేసాము. అంటే సో అర్జునుడు ఏమన్నాడు కృష్ణుడితోటి, సో ఎవరితోటైతే నేను యుద్ధం చేయాలో వాళ్ళందరూ నేను చూడాలనుకుంటున్నాను, కాబట్టి సో వాళ్ళందరూ కనపడేటట్టుగా ఈ రథాన్ని తీసుకెళ్ళి ఆ ప్లేస్లో నిలబెట్టు అని అడుగుతున్నాడు అని కృష్ణుడిని అడుగుతున్నాడు. సో దానికి సమాధానంగా శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడు, ఆ రథాన్ని తీసుకెళ్ళి సో ఆ బి ఆ కౌరవుల సైడ్ ఉండే వాళ్ళందరూ ఆ అందరూ చక్కగా కనపడేట్టుగా, అందరూ అంటే ముఖ్య ముఖ్యమైన వాళ్ళు ఎవరైతే యుద్ధానికి వచ్చారో వాళ్ళందరూ కనపడే విధంగా ఆ రథాన్ని తీసుకెళ్ళి ఆ ఒక ప్లేస్లో ఉంచాడు అనమాట. సో ఉంచి అప్పుడు ఏమని చెప్తున్నాడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఏమని చెప్తున్నాడంటే, సో చూడు ఇక్కడ ఉన్న కౌరవులందరినీ చూడు, ఎందుకంటే నువ్వే అడిగావు కదా రథాన్ని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టామని, సో నువ్వు అడిగినట్టుగా నేను రథాన్ని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టాను, సో నువ్వు ఇక్కడ ఉన్న కౌరవులందరినీ చూడు అని ఆ సో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితోటి ఆ విధంగా చెప్ పలుకుతాడు అనమాట. సో అప్పుడు ఏమవుతుందంటే అర్జునుడు ఆ కౌరవులందరినీ చూడడం జరుగుతుంది. సో అంటే అప్పుడు అర్జునుడి యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉంది అంటే చాలా ఒక ఆ కోపంతో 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 అంటే ఒక శత్రుభావం బాగా ఉందన్నమాట. తన మనసులో ఒక శత్రుత్వ భావన బాగా నిండి ఉన్నటువంటి పరిస్థితి అర్జునుడికి ఉంది. సో ఎందుకంటే సో వాళ్ళు ఆ ఆ యుద్ధం వచ్చిన పరిస్థితి అంటే వాళ్ళు వాళ్ళ రాజ్యాన్ని తీసేసుకొని వాళ్ళ రాజ్యం మళ్ళీ వాళ్ళకి ఇవ్వాల్సిన ఆ ధర్మాన్ని వాళ్ళు కౌరవులు ఆ పాటించలేదు, తప్పి తప్పిపోయి ఉన్నారు. సో అదేందని అడిగితే మీరు చేతనైతే మీరు యుద్ధం చేసి మా దగ్గర తీసుకోండి అని చెప్పి అలా సిచ్యువేషన్ ఉంది కాబట్టి సో ఆ పరిస్థితిలో అతని యొక్క ఆ మనసంతా కూడా ఆ విధంగా పూర్తి కోపంతో నిండి ఉండి సో ఎలాగైనా సరే వీళ్ళని యుద్ధం ఓడించి లేకపోతే యుద్ధంలో వాళ్ళని సంహరించి రాజ్యాన్ని తీసుకోవాలనేటువంటి శత్రుత్వ భావంతో నిండి ఉందన్నమాట. సో అది మనం ఆ పరిస్థితి వరకు మనం చూసి ఉన్నాము. సో ఆ తర్వాత ఇప్పుడు ఆ సో అర్జునుడు చెప్పిన విధంగా కృష్ణుడు రథాన్ని తీసుకెళ్లి కౌరవుల ముందు నిలబెట్టి ఉంచాడు. సో అప్పుడు అర్జునుడు ఆ కౌరవుల్ని చూస్తున్నాడు. కౌరవుల్ని చూస్తున్నప్పుడు ఆ సో అంటే ఎక్కువ ముఖ్యంగా కౌరవుల్ని ఎవరు చూస్తూ ఉంటాడు అంటే తనకి తన తోటి వయసుతోటి తన సమాన వయసు గల వాళ్ళు, అంటే ఇప్పుడు దుర్యోధనుడు వీళ్ళందరూ తనతోటి వయసు గల వాళ్ళే కదా, సో వాళ్ళని, అలా కాకుండా ఆ తన తండ్రి వయసు ఉన్న వాళ్ళని, అలా కాకుండా తన తాత వయసు ఉన్న వాళ్ళని, సో తాత వయసు తాత వరుసల తాత వయసు ఉన్న వాళ్ళు అంటే ఇప్పుడు భీష్మ పితామహుడు అనుకోండి, భీష్మ పితామహుడు ఏంది అందరికీ ఆ అటు కౌరవులు కానీ ఇటు పాండవులు కానీ తాత వరుస అనమాట. సో అటువంటి వాళ్ళని అంటే తాత వయసు తాత వరుసల తాత వయసు తండ్రి వయసు లేకపోతే సమాన వయసు ఉన్న వాళ్ళని, తర్వాత ఇంకా ఆ తన తర్వాతి జనరేషన్ అంటే ఆ ఎవరైతే కొడుకులు అంటారు కదా, కొడుకు వరుస ఉన్న వాళ్ళని, ఆ తర్వాత ఆ ఇంకా అల్లుడు అల్లుడు అంటారు కదా, మేనల్లుడు అల్లుడు అటువంటి వరుస ఉన్న వాళ్ళని, తర్వాత గురువులు అంటే ఆ తనకి యుద్ధం విద్య విద్యలు కానీ లేకపోతే ఆ విద్య నేర్పిన గురువులందరినీ, సో ఆ విధంగా అందరినీ ఆ కౌరవుల సైడ్ ఉన్న విధంగా అందరినీ చూడడం జరుగుతుంది అనమాట అర్జునుడు. ఒక క్లుప్తంగా చెప్పాలంటే సో ఆ విధంగా అందరినీ చూస్తాడు అనమాట. సో అంటే అందరినీ చూసేసరికి తన మనసు ఏ విధంగా మారుతుంది అనేది మనం ఇప్పుడు చూడబోతాం అనమాట. ఇప్పుడు ఆలోచించండి, ఇప్పుడు మీ మనం జనరల్గా ఏదైనా బాగా కోపంతో ఉన్నాం అనుకోండి, ఏదైనా ఒక విషయంలో మంచి కోపం మీద ఉన్నప్పుడు, బాగా కోపం మీద ఉన్నప్పుడు, సో ఎవరైనా బాగా మనకు తెలిసిన వాళ్ళు ఎదురైతే సో అప్పుడు ఎలా ఉంటుంది మన మనసు మానసిక పరిస్థితి అంటే ఆ కోపం కొంచెం తగ్గిపోతుంది. అంటే ఆ ప్రభావం అనేది అంతగా ఉండదు అనమాట. ఆ ప్రభావం తగ్గిపోయి ఆ కొంత ఆ న్యూట్రల్ అయిపోతుంది. అంటే కోపం లేని పరిస్థితి, లేకపోతే కొంచెం ఒక దయాగుణం అనేటువంటి పరిస్థితి, అటువంటి పరిస్థితి అనేది రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. అంటే మనకి ఎదురైనటువంటి పరిస్థితి పర్సన్ని బట్టి ఉంటుంది. సో అంటే మనకి ఎదురయ్యే పర్సన్ మనకి ఒక మంచి ఒక ఒక ఫ్రెండ్షిప్, మంచి ఏమంటారు సలహా ఇచ్చేటువంటి మనిషి, మనకి ఆ మనిషిని చూస్తే ఒక రకమైన ఆనందం కలిగేటువంటి మనిషి, అటువంటి మనుషులు లేకపోతే ఆ మనకి ఆ మనిషిలోని మంచి గుణాలు అన్నీ గుర్తుకొచ్చేటువంటి మనిషి కనబడాలనుకోండి, అసలు ఆ కోపం తగ్గిపోయి ఒక రకమైన దయాగుణం పెరిగే అవకాశం జనరల్గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఇక్కడ అర్జునుడికి కూడా సేమ్ అటువంటి పరిస్థితి ఇక్కడ కనబడుతుంది అనమాట. సో ఇప్పుడు ఏం చేశాడు అర్జునుడు, ఆ కౌరవుల సైడు అందరినీ అంటే ముఖ్యమైన వాళ్ళందరినీ చూడడం జరిగింది. సో జరిగిన తర్వాత అతని యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉంది అనేది ఇక్కడ మనం ఈ శ్లోకాలు చూడబోతున్నాం అనమాట. సో ఇక్కడ ఏమంటున్నాడు అంటే ఇక్కడ శ్లోకం చూద్దాం, ఇరవై ఎనిమిదవ శ్లోకం. అంత ఇరవై ఎనిమిదికి ముందున్న రెండు శ్లోకాల్లో కూడా సో వాళ్ళందరినీ ఇలా చూస్తాడు అనే ఉంటాయి అనమాట. శ్లో రెండు శ్లోకాలు ఉంటాయి, ఆ రెండు శ్లోకాల్లో అదే ఉంటుంది. అది మనం ఆల్రెడీ చెప్పేసాం కాబట్టి మళ్ళీ ఆ శ్లోకాల్లో మళ్ళీ చూడట్లేదు మనము. సో తర్వాత ఇరవై ఎనిమిదో శ్లోకం చూస్తున్నాం అనమాట. ఇక్కడ నేను ఫస్ట్ చదువుతాను చూడండి. సో ఇక్కడ ఏంటంటే వర్డ్స్ కొంచెం విడివిడిగా దూరంగా రాశాను, ఎందుకంటే మనం చదివేటప్పుడు అంతవరకు బ్రేక్ తీసుకొని చదివితే ఈజీగా ఉంటుందని చెప్పేసి. కృపయా చూడండి, కృపయా పరయా విష్టో విషీదన్నిదమబ్రవీత్ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుచ్చం సముపస్థితం. అది గుణం అంటే సో దయా, కృప అంటే దానికి డైరెక్ట్ మీనింగ్ ఏంటంటే దయాగుణం, దయా అంటే దయా అనమాట, దయాగుణం. సో తర్వాత వచ్చేసి పరయా విష్టు అని ఉంది. పరయా అంటే ఆ అతిశయించిన అనేటువంటి అర్థం వస్తుంది. ఆవిష్టు అంటే ఆ ఆవేశించడం అనమాట. అంటే మీనింగ్ ఏంది? సో దయ అంటే ఎటువంటి దయ, అతిశయించినటువంటి, పరయ అంటే అతిశయించిన, అది కంప్లీట్గా నిండి ఉన్నటువంటి దయ ఆవేశించి ఆవేశించింది అనమాట. సో ఎవరికి ఆవేశించింది అంటే అర్జునుడికి. ఎందుకంటే వాళ్ళ కౌరవుల సైడు వాళ్ళందరినీ అంటే ఆ గురువులని, తాత వరుస ఉన్న వాళ్ళని, తండ్రి వయసు ఉన్న వాళ్ళని, లేకపోతే ఆ ఇంకా తర్వాత కొడుకు వరస లేదా వయసు ఉన్న వాళ్ళని, మనవాళ్ళు వరస ఉన్న వాళ్ళని, అల్లుల వరస ఉన్న వాళ్ళని, ఇంకా తన సొంత మిత్రులు కూడా ఉంటారు కదా కౌరవుల సైడ్. అంటే యుద్ధం రాకముందు ఇంచుమించు అందరూ కలిసి ఉండేవాళ్ళు, అంతా బాగానే ఉంటది. కాకపోతే యుద్ధం వచ్చేసరికి ఏంటంటే డివైడ్ అయిపోయారు అనమాట. సో కౌరవుల సైడ్ యుద్ధం చేసేవాళ్ళు వాళ్ళనే వాళ్ళ సైడ్ వెళ్ళారు, పాండవుల సైడ్ ఉండేవాళ్ళు పాండవుల సైడ్ ఉండారు. సో బట్ ఏంటంటే అంతకుముందు అందరూ మామూలుగా ఫ్రెండ్లీగా ఉండే, అందరూ కలిసే ఉండేది. కలవడం అంటే మామూలుగా మాట్లాడుకుంటానే ఉండేది. సో ఆ మరి కొంతమంది కౌరవుల సైడ్ ఎందుకు వెళ్ళాలంటే they maybe అక్కడ ఏవో కొన్ని కారణాలు ఉండొచ్చు, అదంతా మనకి మహాభారతంలో ఉంటుంది, అవన్నీ చూస్తే తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడు ద్రోణాచార్యుడు కౌరవుల సైడ్ ఎందుకు ఉన్నాడు, అదంతా మనకి ఏంటంటే మహాభారతంలో దానికి సంబంధించిన వివరాలన్నీ ఉంటాయి. సో ఆ విధంగా వాళ్ళు ఆ విధంగా స్ప్లిట్ అయ్యారు తప్పిస్తే పూర్తిగా పాండవుల మీద ఏదో కోపం లేకపోతే ఇంకోటి ఇంకోటి అలా ఏమి ఉండకపో ఉండ ఉండాల్సిన అవసరం లేదనమాట. సో కాబట్టి అంతకుముందు ఉన్నటువంటి ఆ ఆ రిలేషన్షిప్, ఆ ఫ్రెండ్షిప్ ఏదైతే ఉందో, సో అన్నిటిని గుర్తు వచ్చేసరికి తనకి ఏంటంటే ఒక దయతో కూడినటువంటి ఆ ఒక మైండ్ ఆ విధంగా కంప్లీట్గా నిండిపోయింది అనమాట. పర్యావిష్ట అంటే అతి అతిశయించిన దయ అనమాట. సో పర్యా అంటే అతిశయించిన దయతోటి ఆ మనసు మొత్తం నిండిపోయింది అనమాట తనకి. సో నిండిపోయి ఎందుకు నిండిపోయిందంటే ఈ కింద సెంటెన్స్ లో ఉందంటే దృష్టివే ఇమం స్వజనం అంటే స్వజనం అంటే సొంత జనాలు, సొంత జనాలు అంటే ఇమం స్వజనం, ఈ సొంత జనాలు, సొంత జనాలు అంటే వాళ్ళ కౌరవులు, కౌరవులు అంటే వాళ్ళ బ్రదర్సే కదా. సో దృష్టివే చూసిన తర్వాత అంటే ఈ స్వజనాన్ని చూసిన తర్వాత తన యొక్క హృదయం మొత్తం కూడా ఆ కృపయ అంటే దయతో నిండిపోయింది అనమాట. అంటే అంతకుముందు ఉన్నటువంటి కోపం మొత్తం తగ్గిపోయి దయతో నిండిపోయింది. సో ఆ ఎటువంటి స్వజనం అంటే యుయుత్సం సముప సముప సముపస్థితం అంటే సో యుద్ధం చేయడానికి ఒక చోట కూడి కూడినవారు, యుద్ధం చేయడానికి రెడీగా ఉన్న ఆ సొంత జనం స్వజనం ఎవరైతే ఉన్నారో, ఆ కౌరవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆ చూసిన తర్వాత సో ఈ అతనికి ఇటువంటి పరిస్థితి అంటే తన మనసు మొత్తం దయతోటి నిండిపోయింది అనమాట. సో దయతోటి నిండిపోయిన తర్వాత ఏమంటున్నాడు, విషీ విషీదన్ ఇదం అబ్రవీత్ అంటే సో ఇక్కడ విషీ విషీదం అంటే విషాదం, విషాదం అంటే ఏమంటారు దుఃఖం అనమాట ఒక రకంగా చెప్పాలంటే. సో దుఃఖం, ఎటువంటి దుఃఖం అంటే మామూలు దుఃఖం కాదు, అది ఆ విషీ విశేషమైన దుఃఖం అనమాట. అంటే ఆ ఎక్కువ దుఃఖం అని చెప్పొచ్చు ఒక రకంగా. సో అటువంటి దుఃఖాన్ని ఆ అటువంటి దుఃఖాన్ని పొందుతున్న వాడు అయిపోయి అర్జునుడు ఇదం అబ్రవీత్, సో ఈ విధంగా పలికెను. సో ఈ విధంగా చెప్తున్నాడు. ఏ విధంగా చెప్తున్నాడు అనేది మన నెక్స్ట్ శ్లోకంలో వస్తుంది. సో అది ఈ శ్లోకం యొక్క మనకి ఆ అర్థం అనమాట. సో అంటే అంతకుముందు వరకు పూర్తిగా శత్రుభావంతో ఉన్నటువంటి అర్జునుడు సో ఆ స్వజనం అంటే తన సొంత జనాల్ని చూసేసరికి సో అతని యొక్క మైండ్, అతని యొక్క మనసు మొత్తం మొత్తం దయతోటి నిండిపోయి సో దుఃఖమును పొంది ఉన్నవాడై సో ఈ విధంగా మాట్లాడుతున్నాడు అనమాట. సో ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడంటే చూడండి, సీదన్ సో ఇది మళ్ళీ ట్వంటీ నైన్త్ శ్లోకం. సీదంతి మమ గాత్రాని ముఖం చ పరిశుష్యతి వే వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. అంటే ఇక్కడ ఏమంటారంటే సీదంతి మమ గాత్రాని. సో మమ అంటే నా యొక్క, సో గాత్రాని అంటే అవయవాలు, అంటే నా యొక్క శరీరం, శరీర అవయవాలు. సో సీదంతి అంటే సో వణుకుడు పుడుతున్నవి అనేటువంటి అర్థం అనమాట. సో నా యొక్క అవయవాలు, నా యొక్క శరీరం మొత్తం కూడా ఒక రకమైన వణుకుడికి ఆ గురవుతున్నది అని చెప్తున్నాడు. సో ఇంకేమని చెప్తున్నాడు? ముఖం చ పరిశుష్యతి. సో మనకి ఆ, సంస్కృతంలో ఈ చ అనే పదం, చ అనే అక్షరం మీకు ఎక్కడొచ్చినా కూడా మరియు అనే అర్థంగా చేసుకోవాలి, అర్థం చేసుకోవాలన్నమాట. చ అంటే మీనింగ్ మరియు, అండ్ అంటాం కదా, ఆ రకంగా అనమాట. అంటే ఇక్కడ ఇంతకుముందు చెప్పినది మరియు ఇది ఈ నెక్స్ట్ ఈ సెంటెన్స్, ఈ వాక్యం అన్నమాట. సో ముఖం, ముఖం అంటే అర్థం ఏంటంటే ముఖం అంటే నోరు అని. సాంస్క్రిట్లో ముఖానికి అర్థం నోరు, తెలుగులో ముఖం అంటే మన ముఖం, ఫేస్ అనమాట. కానీ సాంస్క్రిట్లో ముఖం అంటే అర్థం నోరు అని వస్తుంది. ముఖం ఆ పరిశుష్యతి, పరిశుష్యతి అంటే ఎండిపోతుంది అని అర్థం వస్తుంది అనమాట. సో మనం అంటాం కదా నాలుక ఆ, గట్టిగా అయిపోతుంది, ఇది మన తడారిపోతుంది అంటాం కదా. సో అటువంటి అర్థంలో దీన్ని తీసుకోవాలన్నమాట. సో ఈ శరీరం మొత్తం వణుకుడు పుడుతుంది మరియు ఆ నోరు ఎండిపోతుంది. ఇంకేమంటున్నాడు? వేపదుశ్చే శరీరే. సో శరీరంలో ఆ ఒక రకమైనటువంటి ఆ వణుకుడు బాటు అనమాట. సో అటువంటి ఆ పరిస్థితి శరీరంలో వస్తుంది. ఇక్కడ కూడా రోమహర్ష జాయతే, ఇక్కడ కూడా చ ఉంది చూడండి, హర్ష చ అంటే మరియు. సో రోమ రోమ హర్ష, రోమములు అంటే మనకి వెంట్రుకలు, జాయతే హర్ష జాయతే అంటే అవి ఏమంటారు మనకి ఆ రోమ వెంట్రుకలు ఇట్లా ఆ, ఏమంటారు నిక్కబొడుచుకున్నాయి అంటారు కదా మనకి. అంటే మనకి ఆ బాడీలో ఒక రకమైనటువంటి ఈ పరిస్థితులన్నీ వచ్చినప్పుడు మనకి వెంట్రుకలు కూడా మామూలుగా ఉండవలసిన స్థాయి పరిస్థితి కాకుండా ఆ వెంట్రుకలు ఆ, నిక్కబొడుచుకోవడం అలా అలా అంటారు. అంటే మనకి బాడీలో మనకి ఎలక్ట్రిసిటీ పాస్ అయినప్పుడు ఏంటంటే ఆ విధంగా జరుగుతుంది అనమాట. సో ఇక్కడ అయితే ఈ రెండు శ్లోకాలలో మనకి ఏమర్థమవుతుందంటే మనకి సో అర్జునుడి యొక్క పరిస్థితి, శత్రుభావంతో ఉన్నటువంటి అర్జునుడి యొక్క పరిస్థితి సో బా దయతో నిండిపోయి, సో అతడు ఎటు ఆ దయ ఏ విధంగా మారిపోయిందంటే ఆ దుఃఖంతో మారిపోయింది అనమాట. విషీదంతం, విషీదన్ విషీదన్నిదం అంటే ఆ అతిశయించిన అంటే ఎక్కువ అనమాట. అది ఎక్కువ దుఃఖంతో నిండిపోయి ఆ సో ఈ విధంగా మాట్లాడుతున్నాడు అనమాట. సో అయితే మనకి ఇక్కడ ఈ విషయాన్ని బట్టి ఏమర్థం చేసుకోవచ్చు అంటే ఇక్కడ కృపయా కానీ లేకపోతే అంటే ఏ ఏదైనా సరే, అంటే మనకి దయ కానీ లేకపోతే కోపం కానీ లేకపోతే సుఖం కానీ లేకపోతే ఏదైనా సరే ఒక స్థాయిలో ఉన్నంత వరకు బాగానే ఉంటుంది. కానీ పరయావిష్ట అంటే పరయా అంటే అతిశయించి ఆవేశించింది అనుకోండి మనసు మొత్తం. అతిశయించి అంటే ఇంకా టూ మచ్గా మొత్తం మనసు మొత్తం కంప్లీట్గా ఆశ ఆవేశించడం. ఆవేశించడం అంటే ఇంకేమంటారు, ఇంకా ఆ పర్సన్కి అది కనబడితే ఇంకే అది తప్పితే ఇంకేది కనబడదు అనమాట. అంటే ఇప్పుడు ఇక్కడ దయ ఉందనుకోండి, ఆ దయ అనేటువంటి పరిస్థితి తప్పిస్తే ఇంకా వేరేది ఏది కనపడదు. ఒకవేళ కోపం అనుకోండి, ఆ కోపం తప్పిస్తే ఇంకా వేరే ఏది కూడా మనసు ఆలోచించే పరిస్థితి ఉండదన్నమాట. సో అటువంటి పరిస్థితి వల్ల ఏమవుతుందంటే మనకి ఆ సో మన మనసు మీదటువంటి పట్టుదల తప్పిపోయి అప్పుడు ఏమవుతుందంటే ఆ- ఆ- ఆ యొక్క పరిస్థితి దా- ద్వారా ఏమవుతుందంటే మన శరీరంలో అనవసరంగా ఎంజైమ్స్ రిలీజ్ అవ్వడం, లేకపోతే అవసరమైన దానికంటే తక్కువ రిలీజ్ అవ్వడం, లేకపోతే అవసరమైన దానికంటే ఎక్కువ రిలీజ్ అవ్వడం. సో ఇటువంటి ఆ, పరిస్థితి వల్ల ఏమవుతుందంటే మనకి చూడండి ఇప్పుడు బీపీ పెరగడం, లేకపోతే హార్ట్ బీట్ ఎక్కువ కావడము, ఆ, లేకపోతే షుగర్ లెవెల్స్ చేంజ్ అవ్వడము. సో ఇవన్నీ ఆ, వీటన్నిటి కారణం ఏంటంటే ఆ, మన మనసు యొక్క పరిస్థితి ఆ, ఏమంటారు ఎక్కువగా ఒక ఒకే విషయం మీద ఫోకస్డ్గా ఉండడం వల్ల వచ్చేటువంటి పరిస్థితి అనమాట. సో అదే పరిస్థితి ద్వారా అర్జునుడి యొక్క పరిస్థితి ఏమవుతుంది, తన శరీరం మొత్తం ఆ, ఒక గగుర్బాటుకి, ఒక వణుకుడు తత్వానికి గురయ్యి, సో ఇక్కడ నోరు ఎండిపోయినట్టుగా, ఆ, సో అది వర్ణిస్తున్నాడు అనమాట వ్యాస మహర్షి. ఏంటంటే అంటే ఇదంతా మనకి ఆ సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుకి చెప్తున్నాడు. సో ఈ విధంగా జరుగుతుంది అనేది చెప్తు అంటే చూసినట్టుగా చెప్తున్నాడు అనమాట. సో శరీరము వణుకుడు, ఆ సో ఆ విధంగా చెప్తాం కదా, తర్వాత వెంట్రుకలు నిలబుచ్చుకోవడం ఈ విధంగా జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ అర్జునుడి యొక్క పరిస్థితి ఈ విధంగా ఉంది. అంటే శత్రుభావం నుంచి మారిపోయి ఒక దయాగుణంతో బాగా నిండిపోయింది. ఆ కానీ అటు సైడ్ కౌరవుల సైడు దుర్యోధనుడి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది, అత- అతనిది కూడా ఇదే పరిస్థితి. కాకపోతే అతనిది కృపయా కాదు, అతనిది ఏముంటది శత్రుత్వ భా- భావం ఉంటుంది అనమాట. శత్రుత్వ భావం నిండా ఉంటుంది. సో అర్జునుడికి ఏమైంది, ఈ దయా ఆ, దయాగుణంతో నిండిపోయింది అనమాట తన మనసు. సో తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ శ్లోకానికి వెళ్దాం. నెక్స్ట్ ఏమైనా చూద్దాం. సో ఆ రెండు శ్లోకాల యొక్క అర్థమే ఇక్కడ మనం తెలుగులో నా భావం ఇంకా రాసాం అనమాట. సో ఇక్కడ చూడండి ఏమంటున్నాడు. సో తీవ్ర దుఃఖంతో ఈ విధంగా పలికాను, ఓ కృష్ణ, యుద్ధానికి బారులు తీరి ఒకరినొకరు చంపుకోవడానికి పూనుకుంటున్న నా బంధువులను చూసి సో నా నా అవయవాలు పట్టు తప్పుతున్నాయి, మరియు నా నోరు ఎండిపోతున్నది, నా శరీరం అంతా వణుకుతున్నది, నా వెంట్రుకలు నిక్కబొడుచుకుంటున్నాయి. సో అది మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం కదా. సో ఇంకొకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, ఓ కృష్ణ అని పిలుస్తున్నాడు అనమాట. మన శ్లోకంలో చూస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ ఉంది కదా, దృష్ట్వేమం స్వజనం కృష్ణ. సో కృష్ణ అని సంబోధిస్తున్నాడు అర్జునుడు ఆ, శ్రీకృష్ణ పరమాత్మని. అంటే మనం జనరల్గా అంటాం కదా, ఏది ఆ, నువ్వేమన్నా బొడ్డుకు పేరు పెట్టావా అన్నట్టుగా సందర్భాలు అంటూ ఉంటాం కదా. సో ఆ విధంగా ఏంటంటే అర్జునుడు ఆ, ఈ పరిస్థితిలో ఆ, ఇంకా ఏ మాట్లాడాలో అంటే ఏ విధంగా సంబోధన చేయాలో కూడా తెలియని పరిస్థితిలో ఆ ఏమంటారు, ఆ ఏక ఏం, అంటే తక్కువ రెస్పెక్ట్ తోటి అనమాట, ఏక సంబోధన ఏదో అంటారు కదా, సో ఆ విధంగా అనమాట. సో మీరు అనుకుంటా నువ్వు అంటారు కదా, సో ఆ విధంగా తక్కువ రెస్పెక్ట్ తోటి ఏ కృష్ణ అని డైరెక్ట్గా ఇంకా వాళ్ళ పేరు పెట్టి పిలిచి ఆ సంబోధన చేసి ఈ విధంగా మాట్లాడుతున్నాడు అనమాట. సో ఇది కూడా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ విధంగా మనం సంబోధన చేయడం అనేది మంచి పద్ధతి కాదు.
ఏకవచనం అన్నయ్య, ఏకవచనం.
ఆ ఏకవచనం కరెక్ట్గా, కరెక్ట్గా. సో ఆ విధంగా ఏకవచనంతో సంబోధన చేస్తున్నారు అనమాట జనరల్గా. ఆ సో అది మంచి పద్ధతి కాదు.